హాయ్ ఎవ్రీవన్, ఇంతకు ముందు వీడియోలో మనము దశాంశ భిన్నాలలో అంతమయ్యే దశాంశ భిన్నాల గురించి, వాటి యొక్క కూడికలు, తీసివేతలు, గుణకార భాగాహారాలు ఇలాంటి వాటి గురించి మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము అంతము కాని దశాంశ భిన్నాల గురించి, వాటిని కూడడం, తీసివేయడం, గుణకార భాగాహారాలు ఎలా చేస్తామనేది ఒకసారి చూద్దాం. అయితే మనము ఇంతకు ముందే చెప్పుకున్నాము, అంటే అంతకుముందు వీడియోలోనే చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? అంతమయ్యే దశాంశ భిన్నాలు, అంతం కాని దశాంశ భిన్నాలు. అంతమయ్యే దశాంశ భిన్నాల గురించి అయిపోయింది. ఈ అంతము కాని దశాంశ భిన్నాలను మరి మళ్ళీ మనము రెండు రకాలుగా దాన్ని వర్గీకరించవచ్చు. అది ఆవర్తనం అయ్యేవి, ఆవర్తనం కానివి, అంటే రికరింగ్, నాన్ రికరింగ్. మరియు ఈ యొక్క ఆవర్తనము కానివి ఏందయ్యా అంటే ఇట్లా జీరో పాయింట్ వచ్చిన తర్వాత లేదా something something point one two three six seven nine two అంటే ఇవి మళ్ళా పొర ఇదే వచ్చినా ఇంకే రాదు పాయింట్ తర్వాత మరలా మరలా. కానీ ఏమవుతుంది, అంతము అవదు, వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలాంటి దాన్ని మనము ఆవర్తనము కానివి అంటాము, ఆవర్తనము కానివి. ఓకే, ఇప్పుడైతే ఆవర్తనం అయ్యేవి వాటిలో రెండు రకాలుగా మనం చెప్పుకున్నాము. ఏం చెప్పుకున్నాము? శుద్ధ ఆవర్తనము, మిశ్రమ ఆవర్తనము, pure recurring and mixed recurring అని చెప్పుకున్నాము. మరి శుద్ధ ఆవర్తనం అంటే ఏంది? పాయింట్ తర్వాత అంటే సంథింగ్ ఏదైనా ఉండొచ్చు, పాయింట్ తర్వాత ఒకే నంబర్ రిపీటెడ్ గా రావడాన్ని మనము శుద్ధ అనుకున్నాము. తర్వాత మిశ్రమ ఆవర్తనం అంటే పాయింట్ తర్వాత వేరే ఒకటో రెండో లేదా మూడో ఏదో ఒకటి కొన్ని నెంబర్స్ వచ్చిన తర్వాత, ఇదిగో two three one two bar numbers వచ్చిన తర్వాత ఆవర్తనం అవడాన్ని మనము మిక్స్డ్ ఆవర్తనముగా చెప్పుకున్నాం. అంతము కాని దశాంశ భిన్నాలలో మనము కూడిక, తీసివేత ఇవి ఏ విధంగా చేద్దాము, గుణకార భాగాహారాలు ఒకసారి చూసుకున్నాం. ఓకేనమ్మా? Zero point two three one, zero point two three one, three one కి బార్ ఉందమ్మా. ఓకేనా? త్రీ వన్ కి బార్ ఉంది. ఇక్కడ మనము రెండు రకాలుగా దీన్ని మనము చెప్పుకోవచ్చు, వ్యవధి, అవధి. పాయింట్ తర్వాత ఈ యొక్క టూ త్రీ వన్ బార్ ఉంది కదా, టూ త్రీ వన్ బార్, వీటిని మనము వ్యవధి, అవధిగా చెప్పుకుంటాము. వ్యవధి అంటే ఏంటయ్యా అంటే ఏ నంబర్ అయితే మరలా మరలా వస్తుందో దాన్ని మనము వ్యవధి అంటాము. ఏ నంబర్ అయితే మనము మరలా మరలా వస్తుందో దాన్ని వ్యవధి అంటాము. త్రీ వన్ అనేది మరలా వస్తుంది అంటే బార్ ఉన్నదాన్ని వ్యవధి అంటాము. మరి ఎన్ని నంబర్లు మరలా వస్తున్నాయి అంటే ఎన్ని నంబర్లు వస్తున్నాయి అనేది అవధి అవుతుంది. అది బార్కి ఎన్ని నంబర్లు ఉన్నాయా అంటే టూ నంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇది అవధి. ఓకేనమ్మా? అవధి అంటే హద్దు, ఎన్ని నంబర్లకు బార్ వస్తుంది అది హద్దు. కాబట్టి అవధి రెండు నెంబర్లకు వస్తుంది కాబట్టి అవధి రెండు. ఈ ముప్పై ఒకటికి అంటే త్రీ వన్కి బార్ వస్తుంది, త్రీ వన్కి మాత్రమే వస్తుంది, టూకి రావట్లేదు కదా, ఈ టూకి రావట్లా, త్రీ వన్కే బార్ వస్తుంది కాబట్టి త్రీ వన్ని వ్యవధి అంటారు. ఒక్కోసారి ఎగ్జామ్స్ లో వ్యవధి అవధుల యొక్క భేదము తెలపమని అడగటం జరుగుతూ ఉండొచ్చు, అడిగి ఉన్నారు కూడా. అయితే ఈ వ్యవధి అవధి యొక్క భేదం ఏందయ్యా అంటే thirty one minus two twenty nine, thirty one minus two twenty nine. ఇచ్చిన దశాంశమును భిన్న రూపంలో రాయడం అన్నమాట. భిన్న రూపంలో రాయడం. ఇక్కడ మనము zero point one two one three zero point two one three one త్రీకి బార్ పెట్టేద్దాం, వన్ త్రీకి బార్ పెట్టేద్దాం అమ్మా. దీన్ని మనం భిన్న రూపంలో రాయడం ఎలా, భిన్న రూపంలో రాయడం ఎలా? దీన్ని మనము ఎక్స్ అనుకున్నట్లయితే ఎక్స్ అనుకున్నట్లయితే ఇరువైపులా హండ్రెడ్ చే గుణిద్దామమ్మా, హండ్రెడ్ చే గుణిద్దాం. ఏమొచ్చింది? Hundred x is equal to hundred x is equal to zero point, దీన్ని ఎక్స్పాన్షన్ చేసి ఇంటూ హండ్రెడ్ వేద్దాం మనము. టూ టూ బార్లేదు కదా, one three one three one three so on into hundred hundred. ఓకేనమ్మా. ఇప్పుడు దీనికి ఏమొచ్చింది? Hundred x is equal to hundred x is equal to రెండు స్థానాలు మనము రైట్కు జరగచ్చు అనమాట. రెండు స్థానాలు మనము రైట్కు జరగచ్చు, ఎందుకని వంద చే గుణిస్తున్నాము కాబట్టి, వంద చే గుణిస్తున్నాము కాబట్టి రెండు స్థానాలు మనము రైట్కు జరుగుతాము. రైట్కు జరుగుతాము అంటే two one point two one point three one three one three one. మళ్ళీ తర్వాత కూడా వన్ తర్వాత ఏమవుతుందమ్మా? త్రీ వస్తుంది. సో ఇక్కడ పాయింట్ తర్వాత ఏం చేసాం మనము? One three one three one three one three so on అని పెట్టేస్తాం అనమాట. సో ఆన్ అని పెట్టేస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని దీన్ని మనం సబ్ట్రాక్షన్ చేసేద్దాం. ఈ వంద మైనస్ ఎక్స్ ఇందులో నుంచి ఇందులో తీసేద్దాం. ఎక్స్ ఇది ఈక్వల్ టు మనకు ఎంతమ్మా? దీన్ని ఎక్స్పాన్షన్ చేసి రాద్దాం. పాయింట్ లైన్ లో పాయింట్ రాసుకోవాలి. Point two one three one three one three. ఓకేనమ్మా. Point two one three one three one three one three one three లైన్లోనే వన్ త్రీ వస్తుంది. ఎందుకని పాయింట్కి ఏమో యువతల వన్ ఒకటి వెళ్ళిపోయింది, తర్వాత త్రీ ఒకటే మిగిలిపోయింది వన్ త్రీలో. మరి ఇక్కడ సింగిల్ గా టూ ఉంది కాబట్టి ఆ టూ త్రీ లైన్ లో వచ్చేస్తే one three one three one three మిగిలింది, టూ తర్వాత వన్ త్రీ వన్ త్రీ వచ్చేస్తుంది. Three three one one three three one one cancel అయిపోతాయి అమ్మా, క్యాన్సిల్ అయిపోతాయి. ఇక్కడ తొంభై తొమ్మిది ఎక్స్ మనకు ఉండిద్ది. ఇక్కడికి వచ్చేసి మూడులో నుంచి రెండు పోతే ఒకటమ్మా, పాయింట్ పాయింట్ టూ వన్.
two one point one. ఓకేనమ్మా. ఇకపోతే దీన్ని మనము భిన్న రూపంలో ఎక్స్ ఎలా ఉంచేస్తే ఎక్స్ వాల్యూ తెలియాలి, దీన్ని ఎక్స్ అనుకున్నాం, దీని విలువ తెలియాలి కాబట్టి x is equal to twenty one point one by ninety nine అమ్మ, నైన్టీ నైన్. అయితే ఇక్కడ పాయింట్ తర్వాత ఒక ఒక అంకే ఉంది కాబట్టి మనము పైన కింద టెన్ చే గుణిద్దాం. ఓకేనమ్మా, పైన కింద టెన్ చే గుణిద్దాం. గుణించినప్పుడు ఈ పాయింట్ కాస్త జరుగుతుంది రెండు వేల రెండు వందల పదకొండు బై తొంభై తొమ్మిది వందల తొంభై వస్తుంది. ఓకేనా, తొమ్మిది వందల తొంభై ఉంటుంది. ఇది ఎందులో కొట్టుకుపోతే కొట్టేస్తాము, లేకపోతే లేదమ్మా, అలానే ఉంటదన్నమాట. అయితే మరి అలా ప్లస్ మైనస్ అలా ఇచ్చినప్పుడు మరి ప్రతి ఇప్పుడు ఇక్కడ ఏమిస్తాడు, point zero seven plus point zero zero eight seven ఇలా ఇచ్చి కూడమన్నాడు అనుకో, దీనికి చేయాలి, దీనికి చేయాలి, వీటన్నిటికీ చేయాలి కదా. వీటన్నిటికి చేసే పని లేకుండా సింపుల్ గా మనము దాన్ని భిన్న రూపంలో ఎలా రాయడమో ముందు చూసుకున్నాం. జీరో పాయింట్ సెవెన్ బార్ దీన్ని మనము ఏ విధంగా రాయొచ్చు అంటే, ముందు అసలు పాయింట్ ని మనం మర్చిపోయి, ఫస్ట్ పాయింట్ అనేది మర్చిపోయి మనము లవంలో ఇక్కడ ఏ నంబర్ అయితే ఉందో, ఏ సంఖ్య అయితే ఉందో దాన్ని వేసుకోవాలి. జీరో సెవెన్, జీరో సెవెన్ కాబట్టి జీరోకి వాల్యూ లేదు, సెవెన్. ఓకేనమ్మా. హారంలో ఏం వేసుకోవాలి అంటే ఇక్కడ బార్ ఎన్నిటికి ఉందో అన్ని తొమ్మిదిలు వేసుకోవాలి. ఎన్ని ఉన్నాయమ్మా? ఒకటే ఉంది కదా, తొమ్మిది. ఓకేనా, సెవెన్ బై నైన్ వస్తుంది అనమాట. సెవెన్ బై నైన్ వస్తుంది. Okay, next zero point one seven bar, దీన్నే తీసుకుందామా, జీరో పాయింట్ వన్ సెవెన్ bar. మరి ఇది ఎలా వేయాలి, ఇది ఎలా వేయాలంటే ఇక్కడ పాయింట్ ఇవన్నీ మర్చిపోయి మనము ఇక్కడ ఏ నెంబర్ ఉంది, సెవెంటీన్ ఉంది, సెవెంటీన్. మరి ఆ సెవెంటీన్ లవంలో వేసిన తర్వాత కింద బార్ ఉన్న నంబర్లు ఎన్ని, ఒకటే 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 కాబట్టి నైన్ వేయాలి. మరి బార్ లేని నంబర్లు ఏమైనా ఉన్నాయా? బార్ లేని నంబర్లు ఏమైనా ఉన్నాయా అంటే ఇగో ఒకటి ఉంది, ఒకటి ఉంది కాబట్టి సున్నా. సున్నా. ఓకేనమ్మా, అర్థమైందిగా? ఇక్కడ బార్ ఉంది కాబట్టి ఒక నైన్ మాత్రమే పెట్టాము. పాయింట్ తర్వాత బార్ లేకుండా ఇక్కడ ఒకటి ఉంది కాబట్టి ఒక సున్నా. ఎన్ని బార్ లేకుండా నంబర్లు ఉంటే అన్ని సున్నాలు వేసుకోవాలి, ఎన్ని బార్లు ఉంటే అన్ని తొమ్మిదిలు వేసుకోవాలి. అదే మనకి వచ్చేటటువంటి ఆన్సర్. నెక్స్ట్ పోతే two point zero one three bar, three bar. ఓకేనమ్మా. మరి ఇదేంటి, ఇప్పుడు ఇటుపక్క రెండు వచ్చింది కదా, మరి దీన్ని ఏం చేద్దాం? ఓకేనా, ఇంటిగ్రల్ పార్ట్ లో కూడా రెండు వచ్చింది, ఇది ఇంటిగ్రల్ పార్ట్ అనుకున్నాం కదా. ఓకేనా, మరి ఇంటిగ్రల్ పార్ట్ లోని కూడా మనకి మామూలు నెంబర్ వచ్చినప్పుడు ఎలా మార్చు, ఎలా మార్చు.
మొత్తం నెంబర్ ఏంటమ్మా? రెండు వేల పదమూడు. ఇందాకంటే సున్నాకి యువతల ఏమీ లేదు కాబట్టి దానికి విలువ లేదు. కానీ మరి ఇప్పుడు వచ్చింది కదా, ఇక్కడ రెండు ఉంది అంటే ఇది ఏమైంది? మొత్తం రెండు వేల పదమూడు అయింది. మైనస్ మైనస్ మరి ఏం తీసేయాలా? ఏం తీసేయాలంటే ఇదే నెంబర్లో నుంచి బార్ లేకుండా ఏం మిగిలిపోయినాయి వాటిని తీసివేయాలి. బార్ లేకుండా ఇక్కడ దాకా మొత్తం ఈ మొత్తం నెంబర్లో నుంచి బార్ లేకుండా ఏమన్నాయి? రెండు వందల ఒకటి, రెండు వందల ఒకటి బై బై బార్ ఉన్నాయన్నీ నైన్ అంటే ఒకటే కాబట్టి బార్ లేని అన్ని రెండు, సున్నా ఇటుంటే కౌంట్ పడదు కానీ ఇటుంటే కౌంట్ పడతాను. రెండింటికి బార్ లేదు కాబట్టి రెండు సున్నాలు. ఓకేనమ్మా, అర్థమైందా? Three point two one five bar. దీన్ని ఎలా రాసుకుంటామంటే మనం ఎలా రాసుకుంటామంటే మొత్తం నెంబర్ అంతా వేసేయండి అమ్మా. త్రీ టూ వన్ ఫైవ్ మూడు వేల రెండు వందల పదిహేను three two one five minus minus bar లేకుండా ఎన్ని ఉన్నాయి? బార్ లేకుండా ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది, అదేంటది? మూడు మూడు. ఇక్కడ బార్ లేకుండా మూడు ఉన్నాయి కాబట్టి రెండు వందల ఒకటి వేసాం. ఇక్కడ బార్ లేకుండా ఇది ఒకటే ఉంది కాబట్టి మైనస్ మూడు బై బై బై. మరి బార్ లేకుండా పాయింట్ తర్వాత ఏమైనా ఉన్నాయా? లేవు లేవు అంటే రైట్ సైడ్ సున్నాలు రావు. బార్ ప్లేస్ లో ఎన్ని ఎన్ని స్థానాలు ఉన్నాయి? మూడు ఉన్నాయి కాబట్టి ట్రిపుల్ నైన్. అర్థమైందనే భావిస్తున్నామా? Three point three six bar plus one point three two bar విలువ ఎంత విలువ ఎంత అని అడిగినప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా మనం ఏంటంటే వీటిని విడదీసి రాసుకుందామమ్మా. ఇప్పుడు ఇంటిగ్రల్ పార్ట్ నను ఈ పార్ట్ ని వేరుగా చేసి రాసుకుందాం. Three plus zero point three six bar, zero point zero point అన్నా మామూలు పాయింట్ త్రీ సిక్స్ బార్ అన్నా ఒకటేనమ్మా. ప్లస్ ఒకటి plus zero point three two bar. ఓకేనమ్మా, త్రీ టూ బార్. ఈ ఇంటిగ్రల్ పార్ట్ లో ఏముంది? త్రీ ఉంది, వన్ ఉంది కాబట్టి ఫోర్ ప్లస్. మరి దీన్నే రాద్దాం. ఇప్పుడు ఇక్కడ మొత్తం నంబర్ ముప్పై ఆరు బై బై బార్కి రెండింటికే ఉంది కాబట్టి రెండు తొమ్మిదిలు ప్లస్ ప్లస్. మరి ఇక్కడ ఒకటి ఇవతలకు వచ్చేస్తుంది కదా, ఇక్కడే ఉంది thirty two by double nine double nine four plus L C M తీసుకుంటే తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ముప్పై ఆరు ప్లస్ ముప్పై రెండు అరవై ఎనిమిది అరవై ఎనిమిది అరవై ఎనిమిది బై తొంభై తొమ్మిది వచ్చింది. Four plus sixty eight bar. మనం ఇందాకలా ప్లస్ ప్లేస్ లో ఏం తీసుకున్నాం? పాయింట్ ప్లేస్ లోనే ప్లస్ తీసుకుంది. ఓకేనమ్మా? Four point six eight eight bar. ఈ రెండింటిని డైరెక్ట్ కొన్నా కానీ అంతే వచ్చింది. కాకపోతే కొన్ని కొన్ని భిన్నాల్లో రాదు కాబట్టి మనం మార్చుకోవాలమ్మా. కొన్ని కొన్ని భిన్నాల్లో రాదు కాబట్టి మనము మార్చుకోవాలి. ఓకేనా? One point three bar plus two point four five bar, three plus three bar plus four five bar వస్తుంది పాయింట్. ఓకేనమ్మా? Point three bar plus four five bar. Next three plus three plus ఇక్కడ త్రీ బార్ అంటే ఏం వేస్తాం? త్రీ బై నైన్ వేస్తాం, త్రీ బై నైన్ వేస్తాం. Plus plus four five bar అంటే four five by double nine వేస్తాం, డబల్ నైన్ వేస్తాం. అయితే ఇది బార్ లాగా మనం కన్వర్ట్ చేయాలంటే కింద రెండు తొంభై తొమ్మిది లాగే ఉండాలి కదా, రెండు తొంభై తొమ్మిది లాగే ఉండాలి. లేదంటే ఇందాక మనం రాసినట్లుగా ఇప్పుడు ఫోర్ ఫైవ్ బార్ వచ్చింది, ఈ రెండింటిని కూడిన తర్వాత మళ్ళీ నైన్లు తీసేసి బార్ రూపంలో రాసుకోవడానికి మనము వీలు పడదు. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మనము పైన కింద పదకొండు చేత గుణించాలి, పైన కింద పదకొండు చేత గుణించాలి. గుణించినప్పుడు ఏమవుతుంది? త్రీ ప్లస్ త్రీ ప్లస్ మూడు పదకొండు ముప్పై మూడు బై తొంభై తొమ్మిది, ముప్పై మూడు బై తొంభై తొమ్మిది ప్లస్ నలభై ఐదు బై తొంభై తొమ్మిది, నలభై ఐదు బై తొంభై తొమ్మిది. దీని నుంచి మనం ఏం రాసుకోవచ్చు? త్రీ పాయింట్ త్రీ పాయింట్ ఇక్కడ ప్లస్ బదులుగా పాయింట్, మరి ముప్పై మూడు నలభై ఐదు ఎంత అయితే డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది బార్. డబల్ నైన్ బదులుగా మనము బార్ వేసుకోవచ్చు కదా. అది ఇక్కడ ఆన్సర్ మనకి ఏమొచ్చిందమ్మా? Three point one point three bar plus two point four five bar ఇది equal to three point seven eight bar వచ్చింది, three point seven eight bar. మరి మనము అంటే ఇందాకట్లా కాకుండా మామూలుగా మనం వేసుకున్నాం, మా పాయింట్ తర్వాత కూడాలంటే one point three two point four five, దీని పూర్తి ఏమొచ్చింది మనకి? బార్ లేకుండా కూడాలంటే త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. కానీ మనకేమొచ్చింది? సెవెన్ ఎయిట్ వచ్చింది, సెవెన్ ఎయిట్ వచ్చింది. ఓకేనా? పోతే next three point seven bar minus two point five nine, minus two point five nine ఇలానే చేసేదమ్మా, ఇలానే చేసేది. Three minus two one direct చేసేద్దాం, వన్ ప్లస్ వన్ ప్లస్ ఇదిగో ఇదేమొచ్చింది zero point eight seven bar, eight seven bar. మరి ఇక్కడ ప్లస్ ఉందా మైనస్ ఉందా? ఇందాక ప్లస్ ఉంది కాబట్టి దీనికి ప్లస్ వేసుకున్నాం మనం, ఓకేనా? కానీ మరి ఇక్కడే ఉంది మైనస్ ఉంది కాబట్టి మనం ప్లస్ వేయకూడదు, మైనస్ మైనస్ టూ అనేది ఇటు వచ్చేసింది కదా. త్రీ మైనస్ టూ అన్నప్పుడు టూ అయిపోయింది. ఇంకా ఇక్కడ మిగిలింది zero point five nine bar మిగిలింది, ఫైవ్ నైన్ బార్ మిగిలింది. అర్థమైందమ్మా? త్రీ మైనస్ టూ, ఈ టూకే వచ్చింది మైనస్, ఈ పాయింట్ ఫైవ్ నైన్ బయటకు రాలేదు కదా, అందుకనే zero point eight eight seven bar minus zero point five nine bar. ఇప్పుడు ఏమొచ్చింది మనకి? One plus one plus G eight seven బదులుగా ఏం రాస్తాం మనము? Eight seven by double nine రాస్తాం కదా, మైనస్ మైనస్. మరి ఈ ఫైవ్ నైన్ బదులు ఏం రాస్తాం? Five nine by double nine రాస్తాం, five nine by double nine రాస్తాం. ఇప్పుడు ఏమొస్తుంది మనకి? ఎల్సిఎం కింద డబల్ నైన్ వస్తుంది. ఈ డబల్ నైన్ బదులుగా మనము బార్ పెట్టేద్దాం, బారు పెట్టేద్దాం. ఎనభై ఏడు మైనస్ యాభై తొమ్మిది అమ్మా, ఎనభై ఏడు మైనస్ యాభై తొమ్మిది. ఇప్పుడు ఏమైంది మనకి? వన్ పాయింట్ ఇరవై ఎనిమిది బార్, ఇరవై ఎనిమిది బార్. డబల్ నైన్ బదులుగా బార్ వేసేస్తాం అంతే కదా. Next five point seven three two bar three two bar plus six point seven one nine bar. ఇక్కడ ఈ బార్లు సమానంగా లేవమ్మా, ఒకసారి చూసుకోండి. బార్లు మనకి సమానంగా లేవు, అంటే నంబర్లు సమానంగా ఉన్నాయి కానీ బార్లు లేవు. అంటే బార్కి ఎడమ పక్క దీనికి ఉంది కానీ ఇటు లేవు కదా. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే ముందు ఇంటిగ్రల్ పార్ట్ పాయింట్ సమానంగా రాసిన తర్వాత ఒకదానికి బార్ లేదు కాబట్టి ఒక దానికి వదిలేసి మిగతా మొత్తం ఎన్ని కావాలి, ఎన్ని స్థా దీని తర్వాత ఎన్ని స్థానాలు కావాలి మనకంటే ఇక్కడ రెండు ప్లేసులు ఉన్నాయి, ఇక్కడ మూడు ప్లేసులు ఉన్నాయి. రెండు మూడు ఎల్సిఎం తీసుకుంటే మనకి సిక్స్ వస్తుంది. అంటే ఈ వదిలేసిన తర్వాత సిక్స్ కావాలి మనకి. One two three four five six. Two కొడదాం, నైన్ ట్వెల్వ్ ఒకటి ఉంటుంది, ఫోర్ టెన్ ఒకటి ఉంటుంది, ట్వెల్వ్ వన్ ఒకటి వస్తుంది క్యారీ అయితే, four seven seven four point one ఉంటుంది, తర్వాత six six twelve twelve point four వదిలేసి ఈ ఆరింటికి మనము బార్ పెట్టాలన్నమాట. ఎందుకని ఇక్కడ రెండు ఇక్కడ మూడు ఉన్నాయి, వీటి యొక్క ఎల్సిఎంకి మనము బార్ పెట్టాలి. ఇక్కడ ఒకటి వదిలేసాము కదా, అలాగనే ఇక్కడ కూడా ఒకటి వదిలేస్తాం అంతే, ఏం లేదు. Twelve point four four two zero four two nine bar.
ఇలా వస్తుందమ్మా, four two zero four two nine bar వస్తుంది. ఇప్పుడు మనకు five point seven three two bar plus six point seven one nine bar. అయితే ఇప్పుడు ఇంటిగ్రల్ పార్ట్ పాయింట్ సమానంగా రాస్తాం కదా, రాసిన తర్వాత ఇక్కడ ఒక నెంబర్కి బార్ లేదు కాబట్టి ఒక నెంబర్ ఫస్ట్ నెంబర్ను వదిలేయాలమ్మా. వదిలేసిన తర్వాత మనకి ఎన్ని స్థానాలు కావాలి, ఎన్ని స్థానాలు కావాలి వదిలేసిన తర్వాత బార్ కంటే ఈ ఇక్కడ బార్ ఉన్నది రెండు, ఇక్కడ బార్ ఉన్నాయి మూడు, ఈ రెండు మూడుల ఎల్సిఎం తీసుకుంటే ఆరు. ఈ ఆరు స్థానాలకు మనం బార్ పెట్టుకోవాలి కాబట్టి ఇవి మనకు ఆరు సరిపోతే యువతలే మొత్తం మనకి వదిలేస్తాం అనమాట. అంటే బార్ అంటే మొత్తం మళ్ళీ అయ్యే తిరిగి రాస్తాం కాబట్టి ఇక్కడ దాకా మనము వదిలేస్తాము. కాబట్టి వీటిని కూడితే ఈ ఇది వచ్చింది twelve point four four two zero four two nine. ఈ four two zero four two nine మొత్తానికి బార్ వస్తుంది అనమాట. ఓకేనమ్మా. Next eight six point three two one into hundred into hundred. ఈ టూ వన్కి బార్ ఉంది, మనం ఎలా రాస్తాం ఇప్పుడు ఇది eight six point three two one two one two one two one so అని రాస్తాం కదా, ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద. మరి వంద అంటే point right side into hundred అంటే పాయింట్ రైట్ సైడ్కి టూ ప్లేసెస్ జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం రాయొచ్చు, eight six three two point three two point. ఇక్కడ బార్ గురించి చెప్పడం కోసం ఈ క్వశ్చన్ తీసుకోవడం జరిగిందమ్మా. త్రీ టూ పాయింట్ ముందు రాయండి అమ్మా, one two one two one two one so అని వస్తూనే ఉంది. చూసారమ్మా, ఇక్కడ ఒక ప్లేస్ వదిలిపెట్టారు బార్ బార్ కన్నా ముందు. ఇక్కడ కూడా బార్ కన్నా మనం ముందు ఒక ప్లేస్ వదిలిపెట్టాలి. ఆ విషయం పక్కన పెడితే, అసలు వదిలిపెట్టాలా వద్దనేది పక్కన పెడితే, ఇక్కడ టూ వన్ కి బార్ ఉంది కదమ్మా, ఇక్కడ కూడా వన్ టూ వన్ టూ రావు, వన్ వదిలిపెడితే two one two one two one వస్తాయి. కాబట్టి ఏం చేయాలి మనం ఇప్పుడు, eight six three two point one వదిలేసి టూ వన్ కి బార్ పెట్టాలి. అంటే ఇక్కడ ఏమీ లేదు, వంద పెట్టి ఎందుకు ప్లేస్ చేసామా అంటే ఇక్కడ ఉన్న బార్ని ఎంచుకోవటం మనం ఒకసారి పొరపాటు చేస్తామంటే ఈ eight six three two right side two places move చేస్తాం కరెక్టే, కానీ ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది అంటే one two one two one two అని కనిపిస్తుంది అనమాట, మిగిలిపోయింది. మరి వన్ టూ వన్ టూ వచ్చింది కాబట్టి వన్ టూ బార్ వేసేస్తాం, కానీ వన్ టూ బార్ కాదు, ఒకటి వదిలిపెట్టి టూ వన్ టూ వన్ వస్తుంది. ఆల్రెడీ టూ వన్ కే బార్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా టూ వన్ కే బార్ వస్తుంది. ఇది కరెక్ట్ ఆన్సర్. ఓకేనమ్మా. ఇకపోతే స్క్వేర్లు అమ్మా, zero point six bar whole square. దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే ఇక్కడ జీరో పాయింట్ ఫోర్ ఉందనుకోండి, zero point four into zero point four ఇక్కడ పదహారు వచ్చింది. టూ ప్లేసెస్ తర్వాత పాయింట్ పెట్టేస్తాం. అది బార్ లేకపోతే, అది బార్ లేకపోతే ఒకవేళ బార్ ఉంది కాబట్టి దీనికి, కాబట్టి మనం ఏం చేస్తుంది దీన్ని పాయింట్ అంటే six by nine whole square అని రాయొచ్చు కదా, six by nine whole square అని రాయొచ్చు. ఆర్ఆర్లు ముప్పై ఆరు బై పంతొమ్మిదిలో ఎనభై ఒకటి, ముప్పై ఆరు బై ఎనభై ఒకటి. మరి ఇందులో మూడు ఎక్కం పన్నెండు సార్లు పోతున్నాం. ఇంకా మళ్ళీ మూడు ఎక్కం ఇందులో నాలుగు సార్లు పోయింది, ఇందులో తొమ్మిది సార్లు పోయింది. Four by nine. Four by nine అంటే మనం ఏం రాయొచ్చు ఇక్కడ? పాయింట్ ఫోర్ బార్ అని రాసుకోవచ్చు కదా, పాయింట్ ఫోర్ బార్ అని రాసుకోవచ్చు. అంటే zero point six bar whole square value ఎంత వస్తుంది? ఫోర్ బార్ వస్తుంది. Four bar point four bar వస్తుంది. Zero point three bar whole square అన్నాం మనం. Zero point three bar whole square ఉంది. దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? Three by nine whole square అని రాసుకోవచ్చు. Three by nine whole square అని రాసుకోవచ్చు. Three by nine whole square అంటే మూడు మూడు తొమ్మిది బై పంతొమ్మిది ఎనభై ఒకటి, పంతొమ్మిది ఎనభై ఒకటి. మరి తొమ్మిది ఎనభై ఒకటిలో తొమ్మిది సార్లు పోదు కదా, ఇది వన్ బై నైన్ అయింది, వన్ బై నైన్ అయింది. మరి వన్ బై నైన్ మనం బార్లో ఏ విధంగా రాయొచ్చు? జీరో పాయింట్ వన్ బార్ అని రాయొచ్చు, జీరో పాయింట్ వన్ బార్ అని రాయొచ్చు. ఓకే కదా, మరి దీన్నే ఇలా రాయొచ్చు మనం వన్ బై నైన్ అని. ఓకేనా, అర్థమైంది కదా. ఇకపోతే root of zero point four, zero point four bar, zero point four bar. మరి జీరో పాయింట్ ఫోర్ బార్ అంటే ఇది రూట్లో ఏమని రాయొచ్చు మనం? ఫోర్ బై నైన్ అని రాయొచ్చు బార్ తీసేసి. ఓకేనా, బార్ తీసేస్తే ఫోర్ బై నైన్ అని రాస్తాం. మరి root of four by nine అంటే ఫోర్ని రెండు ఇంటూ రెండు అని ఒక రెండు బయటకు తీయొచ్చు, నైన్ని త్రీ ఇంటూ త్రీ రాసి ఒక త్రీ బయటకు తీయొచ్చు కదా, two by three, two by three. మరి దీన్ని మనం మళ్ళీ బార్లో కన్వర్ట్ చేయాలంటే కింద నైన్ కానీ డబల్ నైన్ కానీ నైన్ జీరో కానీ అలాంటివి ఉండాలి కదా, ఉండాలి కదా. కాబట్టి మరి మనం ఇక్కడ ఏం చేయాలి? కింద నైన్ రావాలంటే లవహారాలను మూడు చేత గుణించాలి, లవహారాలను మూడు చేత గుణించాలి. మరి గుణించినప్పుడు మనకు ఏమొస్తుందమ్మా? రెండు మూడు ఆరు బై నైన్, ఆరు బై నైన్ అంటే జీరో పాయింట్ సిక్స్ బార్ అని మనం రాసుకోవచ్చు కదా, జీరో పాయింట్ సిక్స్ బార్. ఓకేనమ్మా, ఇది ఆవర్తనం అయ్యేటటువంటి అంతం కానటువంటి దశాంశాల యొక్క వివరణ. ఓకేనమ్మా.